Hello my dear YouTube family, welcome to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీకోసం ఇంకొక రెసిపీ తీసుకొచ్చేసాను. సో అదేంటి అంటే అందరికీ ఎంతో ఇష్టమైన అరిసెలు. సో అరిసెలు ఎలా చేసుకోవాలి అండ్ పాకం ఎలా చేసుకోవాలి అండ్ అరిసెలు మంచిగా మెత్తగా రావడానికి అండ్ తింటుంటే క్రిస్పీగా ఉండడానికి కొన్ని టిప్స్ కూడా చెప్తాను నేను మీకు ఈ వీడియోలో. సో చూసేయండి. సో ఇంకా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe to my channel Anshu's vlogs. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి నోటిఫికేషన్ ద్వారా. సో చూసేయచ్చు. సో మీకు గనక ఈ వీడియోస్ నచ్చితే మాత్రం please like, comment and share and follow for more videos. So ముందుగా మేమైతే ఇవాళ అరిసెలని 2 కేజీలతో చేస్తున్నాము. బట్ మీకు కేజీ లెక్కన చెప్తాను, కొలతలతో కూడా చెప్తాను నేను మీకు అరిసెలు ఎలా చేయాలో అని చెప్పేసి. సో 1 కేజీ రైస్ తీసుకున్నట్టయితే దానికి 750 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకోండి. ఆర్ 700 తీసుకున్నా పర్లేదు. మీకు ఎక్కువ తీయగా కావాలనుకుంటే మాత్రం 700 గ్రామ్స్ తీసుకోండి. అంటే మీకు అచ్చం తెలుగులో చెప్పాలంటే కిలోకి ముప్పావు కిలో తీసుకోండి, సరిపోతుంది. సో స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ముప్పావు కిలో తీసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి తీసుకున్నా సరిపోతుంది. సో చూసారు కదా వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇది పల్లి పట్టి చేసే బెల్లం అండి. ఇది ఈ బెల్లం తీసుకుంటేనే అరిసెలు టేస్టీగా వస్తాయి, మెత్తగా వస్తాయి అండ్ విరిగిపోకుండా కూడా ఉంటాయి. సో కొంచెం టేస్ట్ ఉంటుంది అండ్ హెల్దీ కూడా ఈ అరిసెలు తింటే. సో ఖచ్చితంగా మీరు పల్లి పట్టి బెల్లం ఇట్లా కొంచెం బ్లాక్ కలర్ లాగా, బ్లాక్ అంటే ఏమంటారు ఈ బెల్లాన్ని, సో ఈ కలర్ బెల్లాన్ని తీసుకొని తెల్లగా ఉండే బెల్లాన్ని అయితే తీసుకోవద్దు, టేస్ట్ అంత బాగా రాదనమాట. సో ఇప్పుడు ఈ నేను 2 కేజీలు తీసుకున్నానని చెప్పాను కదా, కేజీన్నర వేసుకున్నాను. సో కేజీన్నర బెల్లాన్ని మంచిగా చాకు పెట్టి నీట్గా తురుముకొని పక్కకు పెట్టేసుకున్నాను. సో మేము ఇవాళ ఈ అరిసెలని కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. ఏ వంటకమైనా కూడా కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుచే వేరు. నాన్ వెజెస్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. బట్ నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తే పొగచూరి వాసన వచ్చి, పొగ వాసన వచ్చి తినబుద్ధి కాదు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద వండి వండి అసలు తినబుద్ధి కానే కాదు. పొయ్యి మీద చేసుకున్న ఏ వంటకమైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా మనం మందపాటి గిన్నెని తీసుకోవాలి. మెయిన్లీ అండి మీరు మందపాటి గిన్నెని తీసుకొని అరిసెల పాకం పట్టుకోవాలి. ఎందుకంటే ఆ పాకం అనేది గిన్నెకు అతుక్కొని పోతుంది, తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట పల్చటి గిన్నె తీసుకుంటే. సో మందపాటి గిన్నె, అలాగే వెడల్పాటి గిన్నె. వెడల్పాటిది ఎందుకనంటే మనము పాకం పట్టినాక తర్వాత పిండి వేసి కలిపేటప్పుడు కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, అదే పెద్ద గిన్నె అయితే. సో కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మంచిగా మంట పెట్టేసుకొని మంచిగా గిన్నెకి అయితే మట్టి రుద్దుతున్నాం, లేకపోతే అది గిన్నెను తోమని కూడా తోమలేము. సో అందుకే మట్టి రుద్దేసి పక్కకు పెట్టేసి ఇంకా తురిమిన బెల్లాన్ని దాంట్లో వేసేసి దాంట్లో సరిపడా కొంచెం వాటర్ వేసింది ఆంటీ అయితే. యాక్చువల్గా మీకు చెప్పలేదు కదా, ఈ అరిసెలు నాకు పిన్నికి చెయ్యరాదనమాట. సో పక్కన ఆంటీ హెల్ప్ తీసుకొని ఈ అరిసెలు అయితే చేసినాము. ఇంటి దగ్గర సంక్రాంతికి వెళ్ళినప్పుడు అమ్మ చేసింది అరిసెలు. సో పిన్నికి బాగా నచ్చినాయి అని చెప్పేసి చేయరా అంటే నాకు కొంచెం ప్రాసెస్ గుర్తుంది బట్ పర్ఫెక్ట్ రాదు అని చెప్పి ఆంటీని అడిగితే నేను పాకం పట్టిస్తాను మీరు చేసుకోండిరా అని చెప్తే తను చేసిస్తా అన్నదనమాట. సో సర్లే అని చెప్పేసి ఇంకా మేము ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. ఆంటీని తీసుకొచ్చేస్తే ఇంకా తను పాకం పట్టించింది మాకు. సో గిన్నె పెట్టుకున్న తర్వాత బెల్లం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసింది ఆంటీ. వాటర్ వేసి మంచిగా మరగనిచ్చింది బెల్లాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు. పాకాన్ని ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే ఒక బౌల్లో వాటర్ పోసుకొని దాంట్లో పాకం వేసుకుంటే అక్కడున్న పాకం అనేది మనకి ఉండ కావాలి. ఉండ కాకుండా సాగిపోతే మాత్రం ఇంకా మనకి పాకం అనేది రెడీ అయినట్టు కాదు. సో ఉండ అయితే మాత్రమే పాకం రెడీ అయినట్టు. సో పాకం రెడీ అయిన తర్వాత గిన్నెని కింద దింపేసుకొని మంచిగా మనం ఆల్రెడీ మెషిన్ దగ్గర పట్టించుకొచ్చినాం కదా ఈ బియ్యాన్ని, ఆ బియ్య పిండిని మంచిగా దీంట్లో వేసి ఉండలు లేకుండా మంచిగా కొంచెం ఓపికతో మంచిగా కలుపుకో. బియ్యాన్ని అట్లీస్ట్ 12 అవర్స్, మినిమం 12 అవర్స్ అయినా నానపెడితేనే ఈ అరిసెలు అనేవి టేస్టీగా వస్తాయండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రేషన్ బియ్యాన్ని మంచిగా నార్మల్గా మనం ఇంట్లో అన్నం వండుకునే బియ్యమైనా చేసుకున్నా బాగుంటుంది, బట్ రేషన్ బియ్యంతో వండుకుంటే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఆ బియ్యాన్ని మంచిగా నైట్ క్లీన్గా వాష్ చేసుకోవాలి. రేషన్ బియ్యంలో ఎక్కువ వాటర్ అనేది కొంచెం తెల్లగా రాదనమాట. సో ఒక 5-6 సార్లు మంచిగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఒక 12 అవర్స్ అయినా నానబెట్టుకొని మంచిగా వాటిని నీళ్ళన్నీ పోయేటట్టుగా వడకట్టుకొని మంచిగా మిల్ దగ్గర పట్టించుకొని రావచ్చు. లేదు అంటే మీకు ఇంట్లోనే మిక్సీ జార్ నీట్గా మంచిగా మిక్సీ అవుతుంది అనుకుంటే మాత్రం మీరు ఇంట్లో మిక్సీ జార్తో పట్టుకొని జల్లెడ పెట్టి జల్లించుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా ఈ పిండిని ఈ అరిసెల పాకం పట్టేటప్పుడు అయితే మినిమం 2 మెంబర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఈ పాకంలో పిండి వేసినప్పుడు కలపడానికి ఒకరు ఉంటారు, నెక్స్ట్ పిండి పోయడానికి. పిండి అంతా ఒకేసారి పోసి మనము దీన్ని అయితే కలుపుకోలేము కదా, కలుపుకుంటే అసలు ఇంకా పాకంలో కలవదు, మొత్తం ఉండలు కట్టిపోతాయి అన్నమాట. సో అందుకే ఖచ్చితంగా మనకి పిండి నీట్గా కలిపేవాళ్ళు అండ్ ఓపికతో కలిపేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మా అమ్మ అయితే అరిసెల పాకం పడుతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అసలు అరిసెలు అయితే. సో తినని వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది అనమాట, అంత నోరూరేలాగా చేస్తుంది మా అమ్మ. సో నేను ఈ వీడియోలో మీకు ఈ అరిసెలని నువ్వులు వేసి ఎలా చేసుకోవచ్చు అండ్ నార్మల్ అరిసెలు ఎలా చేసుకోవచ్చు చూపిస్తున్నాను. సో బిఫోర్ అయితే మాకు మా అమ్మ నువ్వులేసి అయితే తక్కువ తినిపించింది అనమాట. సో నేను రీసెంట్గా సంక్రాంతికి వెళ్ళానని చెప్పాను కదా, అమ్మ అప్పుడు నువ్వులు వేసి చేసింది, చాలా బాగున్నాయి టేస్ట్. అవి తినే పిన్ని అరే మాకు కూడా కావాలి అని చెప్తే చెల్లె వాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఇది ప్రయోగం చేస్తున్నాము. సో అండ్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను ఇదంతా వీడియో తీసుకొని మీకు పోస్ట్ చేస్తున్నాను. సో మీ సైడ్ అరిసెలు ఎలా చేస్తారో అండ్ నేను చేసే ప్రాసెస్ కరెక్టా లేదా అని చెప్పేసి మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇఫ్ ఏమైనా చేంజెస్ ఉంటే నెక్స్ట్ టైం వీడియోలో నేను చేంజ్ చేసేసుకుంటాను. సో ఈ అరిసెలలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే నెయ్యి అండ్ యాలకుల పొడి. ఈ యాలకుల పొడి ఏమైంది అనంటే నేను మంచిగా యాలకులని గ్లాస్లో అవన్నీ తొక్క తీసేసి ఆ గింజలని మంచిగా కూలపెట్టి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ నెయ్యిని నేను పాకంలో పట్టేటప్పుడు, అమ్మ అయితే పాకం పట్టేటప్పుడే పొయ్యి మీద ఉన్నప్పుడే ఈ నెయ్యి వేస్తుంది. బట్ ఆంటీ అయితే ఏం పర్లేదు కలిపేటప్పుడు వేసుకున్నా కూడా బాగుంటుంది అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా ఆంటీ మిక్సీ ఇది తిప్పేటప్పుడే ఇంకా నేను నెయ్యి అయితే వేసేసుకున్నాను. సో యాలకుల పొడి వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. బట్ యాలకుల పొడి మాత్రం మెయిన్ అండి, అది లేకపోతే అరిసెలంతా టేస్ట్ బాగోదు అండ్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. యాలకుల పొడి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా అది వేయండి, అసలు స్కిప్ చేయొద్దు. యాక్చువల్గా ఆంటీ వేరే ఊరు వెళ్ళే ప్రోగ్రామ్ ఉండేనంట. సో మేము ముందే చెప్పుంటే కొంచెం 1 అవర్ ముందైనా కూడా మనం ఇది స్టార్ట్ చేసేవాళ్ళం కదా అని చెప్పుండే. బట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వెళ్ళింది. బట్ వెళ్ళినా కూడా మాకు ఎలా చేయాలి అండ్ అప్పలు ఎలా చేయాలో అది కూడా చూపించేసి వెళ్ళింది హడావిడిలో అయినా కూడా. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ ఇలా కలుపుకున్న పిండిలోనే మేము ఇంకా నెయ్యి వేసుకున్నాము. మంచిగా ఈ పాల కేంద్రంలో తెచ్చిన నెయ్యి తీసుకొచ్చాము. పాల కేంద్రంలో తీసుకొచ్చిన నెయ్యి అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి. మేమైతే పక్కనే తీసుకున్నాము. సో డబ్బాలో స్టోర్ చేసింది అయితే తీసుకోలేదు, ఎందుకంటే అది మా ముందే చేసిస్తారు కాబట్టి ఇంకా ఫ్రెష్గా ఉన్న నెయ్యినే తీసుకొచ్చేసాము. అండ్ యాలకుల పొడి కూడా ఈ పిండిలోనే వేసింది ఆంటీ. బట్ ఆంటీ ఏం చెప్పింది అని అంటే ఇదంతా మిక్సీ కలుపుకున్న తర్వాత, ఈ పిండినంతా మంచిగా కలుపుకున్న తర్వాత పైనుంచి కొంచెం గోధుమ పిండి వేసుకుంటే మంచిగా అరిసెలు పొంగుతాయంట అండ్ టేస్ట్ కూడా బాగుంటాయంట, మెత్తగా ఉంటాయంట, ఆరిపోకుండా ఉంటాయని చెప్పింది. సో మేము కూడా సరే ఎలా ఉంటాయో అని చెప్పేసి వేసాము. బట్ నిజంగానే అవి మంచిగా బూరెల్లాగా పొంగినాయి అండ్ విరిగిపోలేదు, గట్టిగా అవ్వలేదు కూడా తినడానికి కూడా. సో చాలా బాగా వచ్చాయి. నేను అందుకే టిప్స్ కూడా చెప్తానని చెప్పాను కదా, కొంచెం మీరు గోధుమ పిండి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీంట్లోనే ఆంటీ ఏం చేసిందంటే కొంచెం ఆయిల్ కూడా వేసిందనమాట. పిండి ఎండిపోకుండా అండ్ గట్టి పడకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసుకుంటే అరిసెలు ఒత్తుకోవడానికి బాగుంటాయని చెప్పింది. అండ్ ఆల్సో గట్టిగా అవ్వకుండా ఉంటాయని చెప్పింది. సో నిజంగానే అదైతే కరెక్టేనండి. సో నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
సో, ఇంకా మంచిగా పైన పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకొని, ఆ నూనె ప్యాకెట్‌ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి, ఇంకా ప్యాకెట్ తోటే మేము దాని మీదే అరిసెలొత్తుకున్నాం. ఇంకో టిప్ ఏంటంటే, మీరు అరిసెల్ని ఎప్పుడైనా కూడా పూరి ప్రెషర్‌తో మాత్రం ఒత్తుకోకండి. అలా ఒత్తుకుంటే చాలా సన్నగా అయిపోతాయి. సన్నగా ఇన్ the sense అవి మొత్తము పల్చగా వచ్చేసి ఉబ్బదు. బూరె అనేది బూరెలాగా రాదు. ఈ అరిసెలనేవి రాకపోగా అవి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు లైక్ ఎలా ఉంటాయి అనంటే కట్టెగారెలుంటాయి చూసినావా? అలా అయిపోతది. కొంచెం ఓపిక తీసుకొని మీరు చేతులతోటే ఒత్తుకోవడానికి ట్రై చేయండి. బట్ మీకు ఈజీగా అరిసెలనేవి కవర్ నుంచి బయటికి రావాలి అనుకుంటే ఏదైనా ఆయిల్ ప్యాకెట్‌నైనా పెట్టుకోండి. లేదంటే నార్మల్ వైట్ పేపర్స్ ఉంటాయి కదా! నోట్‌బుక్‌లో వచ్చే వైట్ పేపర్స్. ఆ వైట్ పేపర్ మీదనే కొంచెం ఆయిల్ ఏసుకొని, ఆయిల్‌ని మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఈ ఈ ముద్దలు చేసుకొని ఒత్తుకున్నా కూడా చాలా బావొస్తాయి. సో, నేనైతే ఈ ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా! పామ్ ఆయిల్ ఆయిల్ ప్యాకెట్ అది పెట్టుకొని మాత్రం యూజ్ చేస్తున్నాను. సో, ఇప్పుడు పామ్ ఆయిల్ అనే వర్డ్ వచ్చింది కాబట్టి నేను టాపిక్ చెప్తున్నాను ఏంటి అనంటే, నేను బెల్లం తేవడానికి షాప్‌కెళ్ళినప్పుడు నార్మల్‌గా ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొని వచ్చి దాంట్లోనే చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు తింటారు. పామ్ ఆయిల్ తింటే అంత హెల్తీ కాదని చెప్పేసి. బట్ ఆ షాప్ అంటే ఏమన్నారనంటే, అరిసెలకి ఫ్రీడమ్ ఆయిల్, నార్మల్ ఆయిల్ బావుండదమ్మా. పామ్ ఆయిల్ చాలా బావుంటది. నీకు తెలవదు కాబట్టి చెప్తున్నా అని చెప్పింది. బట్ నాకైతే తెలీదు. సో, మీరైతే మీలో ఎవరైనా మీకు తెలిస్తే నాకు చెప్పండి. కామెంట్ రూపంలో చెప్పండి. నార్మల్ ఆయిల్‌తో అయినా బావుంటాయా అరిసెలు? ఓన్లీ పామ్ ఆయిల్ తోటే బావుంటాయా అని చెప్పి. సో, ఈ అరిసెలు మేము వీకెండ్‌లో చేసామండి. ఈ month ending and week ending వచ్చిందనమాట. సో, ఇంకా ఆ రోజు మా హస్బెండ్ అవైలబుల్‌గా లేకుండే అంశుని పట్టుకోవడానికి. అండ్ పిన్నికి గూడా చిన్న బాబు ఉంటుండే అనమాట. వాడిని పట్టుకోవడానికి గూడా ఎవరు లేకుండే. సో, ఇంకా చేయటానికి మాకు వాళ్ళొచ్చిన తర్వాత పిల్లల్ని ఎవరి వాళ్ళకి వాళ్ళకిచ్చేసి మేము ఈ అరిసెలు స్టార్ట్ చేసేసరికి లేట్ అయింది. అండ్ ఆంటీ కూడా ఊరికెళ్ళాలని చెప్పేసి తను కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసి ఎళ్ళిపోయిందనమాట. ఇఫ్ ఒకవేళ మీకు చిన్న పిల్లలుంటే మాత్రం నైట్ టైమ్స్ అయితే ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోకండి. ఫ్యామిలీతో ఉన్నప్పుడైతే మాత్రం ఎవరైనా పట్టుకునే వాళ్ళుంటే మాత్రమే ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. లేదంటే చాలా కష్టమైతుందండి. పిన్ని చేసేటప్పుడైతే వాడు అరవడము, లేవడము, ఇంకా ఫీడింగ్ అనమాట తను. పాలు తాగుతా అని చెప్పి లొల్లి చేయడం లాంటివి చేసిండు. సో, చిన్న పిల్లలుంటే మాత్రం మీరు ఈ ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకోకండి. అమ్మ వాళ్ళతో చేపిచ్చేసుకోండి. బట్ ఇంకా పిల్లలు స్కూల్‌కెళ్తున్నారు, వాళ్ళకి స్నాక్స్ లాగా యూజ్ అవుతాయి. అండ్ హెల్తీ అని చెప్పేసి మేము ఈ రెసిపీని ఇంకా మేము లేట్ నైట్ అయినా కూడా చేసేసినాము. అండ్ వీడియో అయితే క్లారిటీగా అసలు రాలేదండి. ప్లీజ్ నన్ను తిట్టుకోకండి. అండ్ నైట్ టైంలో చేసాం కాబట్టి అంత క్లియర్‌గా రాలేదు. బట్ ప్రాసెస్ అయితే నీట్‌గా చెప్తున్నాను. ఇఫ్ నాలో మిస్టేక్స్ ఏమైనా ఉంటే please let me know. I will ఖచ్చితంగా చేంజెస్ చేసుకుంటాను. సో, ఆంటీ ఏం చెప్పింది అనంటే, ఆంటీ అనే కాదు అమ్మమ్మ కూడా చెప్పింది ఏంటి అనంటే, ఈ అరిసెలు చేసుకునేప్పుడు అరిసెలలో ఉన్న నూనెని ఖచ్చితంగా ఒత్తుకోవాలి అని చెప్పి. ఇంకా మా బాబాయ్ అయితే ఏకంగా జల్లి గిన్నె ప్లేట్‌లో పెట్టేసి దాన్ని బోర్లా పెట్టి మరీ అప్పనేసి మరీ నూనె ఒత్తాడు. సో, లాస్ట్‌లో నేను మీకు ఒకటి చెప్తాను ఏంటో. సో, ఇలా మంచిగా ఆయిల్ ఒత్తుకోవాలి. లేకపోతే ఏమైతుంది అని చెప్పేసి నేను లాస్ట్లో చెప్తాను. సో స్టార్టింగ్లో ఏం చేసామంటే మేము ఈ అరిసెలు చేసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే ఏం ఒత్తుకోలేదండి. ఒత్తుకోకుండానే అలానే చేసేసినాము. చేసేసిన తర్వాత ఇంకా ఆంటీ ఊరెళ్ళేటప్పుడు తయారై వచ్చేసి ఇంకా ఎలా చేస్తురా అని చెప్పి చూద్దానికని వచ్చింది. ఒత్తకపోయేసరికి చెప్పిందనమాట, అరే సాయి ఏంట్రా మీరు ఆయిల్ ఒత్తట్లేదు, ఒత్తకపోతే అరిసెలలో నూనెను అసలు మీరు భయంకరంగా వస్తుంది లాస్ట్లో అడుగునా అని చెప్పేసి చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా బాబాయ్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిండు ఒత్తడం అనేది. యాక్చువల్గా అయితే అరిసెలు చేయడానికి ఒక 2 మెంబర్స్ ఉన్నా సరిపోతుందండి మంచిగా, అంటే పిల్లల్ని పట్టుకోవడానికి. బట్ ఇంకా మేము పక్కన ఉన్న చెల్లె హెల్ప్ కూడా తీసుకున్నాము. తను మంచిగా ముద్దలు చేసి ఇచ్చింది. నేను ప్రెస్ చేశాను. ప్రెస్ చేసి ఆయిల్లో వేశాను. నాకు చాలా భయం అండి ఆయిల్ అన్నా కూడా, లేకపోతే డ్రైవింగ్ కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని థింగ్స్ అసలు నేను కోటి రూపాయలు ఇచ్చినా కూడా చేయలేను. సో ఇంకా నేను ఆయిల్లో వేయడానికి అప్పలు నేను చేసినాను. తీయడం మాత్రం పిన్ని చేసింది. ఇంకా బాబాయ్ ఆలోపే వచ్చాడని చెప్పాను కదా, సో బాబాయ్ని ఖాళీగా ఎందుకు ఉంచడము అని చెప్పేసి ఈ తీసిన అప్పల నుంచి ఆయిల్ నొత్తమని చెప్పి కూర్చోబెట్టినాం అనమాట. సో ఇంకా ఈలోపే తను టేస్ట్ చేసేసాడు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందంట. బట్ కొంచెం స్వీట్ అనేది ఎక్కువైపోయింది. బట్ అది చల్లారినాక మాత్రం సెట్ అయిపోయింది. చూసారు కదా మంట ఎంత బాగా వండుతుంది. ఏమైనా కూడా పొయ్యి మీద చేసుకున్న వంటలు మాత్రం చాలా బాగుంటాయండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మమ్మ మినిమం 15 kgs of అప్పలు చేసేదంట. అంటే కారపూస అంటారు కదా, కారపూస 10 to 15 kgs. మేము మా మమ్మీకి మేమిద్దరం ఆడపిల్లలము, అండ్ పెద్ద పిన్నికి ఇద్దరు ఆడపిల్లలు, రెండో పిన్నికి ఒక బాబు ఒక పాప, అండ్ మూడో పిన్నికి ఒక బాబు ఒక పాప, మామయ్యకి ఇద్దరు పాపలు. సో ఇంత పెద్ద ఫ్యామిలీకి చిన్న చిన్న కేజీల అప్పలు సరిపోతాయండి, మీరే చెప్పండి. సో అందుకే అమ్మమ్మ మినిమం 10 to 15 kgs of బియ్యం పట్టించి అప్పలు చేస్తుంది. అందరం కలిసి చేసుకుంటాము. ఈసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళినప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. మాదైతే పెద్ద ఫ్యామిలీ అండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటి అనంటే మా చెల్లికి పెళ్లి కుదిరింది, పెద్ద పిన్ని వాళ్ళ పాపకి. సో పెళ్లి ముచ్చట్లన్నీ అండ్ ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు మనల్ని, నలుగు స్టోరీ చెప్పండి, అది ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు పెడతారు అని చెప్పేసి. ఖచ్చితంగా నేను మా అమ్మమ్మతో అయితే ఆ స్టోరీ అంతా అడిగి నేను మీకైతే మీకోసం అయితే ఖచ్చితంగా చెప్తాను. అండ్ పెళ్లిలో ఉండే సాంప్రదాయాలు అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తాను. అయితే ఈ అరిసెలు అయిపోయిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత నేనేం చేస్తున్నానంటే ఈ అరిసెలు చల్లారక ముందుకే గిన్నెలో వేసుకున్నానండి. సో అదే నా బిగ్ మిస్టేక్. సో మీరైతే ఖచ్చితంగా వెంటనే ఈ అయితే ఒక గిన్నెలో అయితే వేసి మూత పెట్టేసుకోకండి. సో నేను ఆరనీయకుండానే దాంట్లో గిన్నెలో వేసేసాను ఫస్టే. ఇంకా అప్పలు అయిపోయిన తర్వాత, చేయడం అంతా అయిపోయిన తర్వాత 10 మినిట్స్కే తీసి వేరే బౌల్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసేసుకున్నాం. ఒక 2-3 డేస్ తర్వాత తీసి చూస్తే అసలు షాక్ అండి. మేమైతే పైన పైన తీసుకొని తింటున్నాం కానీ అడుగును మనం ఎందుకు చూస్తాం చెప్పండి. అది ఇంకా కొంచెం పొడుగుండా ఉండే గిన్నె కాబట్టి చూడలేదు. 3 డేస్ తర్వాత చూస్తే మోస్ట్లీ ఒక 25% ఆఫ్ ఆయిల్ అయితే పైకి వచ్చిందండి. ఇంకా దాన్ని మేము న్యూస్ పేపర్లో వేసి మొత్తం క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోకొచ్చింది. సో మీరైతే ఈ మిస్టేక్స్ చేయకండి. బాయ్.